ఆనెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి, బీహార్లో గెలుపుకి అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి? ఎన్డీఏ పక్షానికి ఉన్నాయా, కాంగ్రెస్ వాళ్ళ మిత్రపక్ష ఐఎన్డీఏ పక్షానికి ఉన్నాయా? ఏదో ఒకటి కామెంట్ చేయండి. మీరు ఎవరు చేసినా పర్లేదు, బట్ మీరు గెస్ చేసిన రేపు జరుగుతుందో లేదో చూద్దాం. సో మస్ట్ అండ్ షుడ్గా ఒక 500 కామెంట్లు అయిన టార్గెట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు, తెలుగు ప్రజలు ఏమనుకుంటున్నారు బీహార్ ఎన్నికల గురించి అని తెలియాలి. మీరు చేసేటువంటి రాజకీయ గెస్ కరెక్ట్ అవుతుందో లేదో చూడాలి. సో ఎన్డీఏకి ఎక్కువ అవకాశం ఉందా, కాంగ్రెస్ ఎక్కువ అవకాశం ఉందా, కింద కామెంట్ డిఫరెంట్ చేయండి. బీహార్ ఎన్నికలు దగ్గరయ్యే కొద్దీ దేశవ్యాప్తంగా దీని గురించి డిస్కషన్, అంటే కాంగ్రెస్ నాయకత్వంలో, అంటే ఆర్జేడీ నాయకత్వంలో ఉన్నటువంటి మహాగఠబంధన్ తప్పు మీద తప్పు బ్యాక్ టు బ్యాక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ఎన్నికలు ఇవి వాళ్ళకి. 2024 లోక్సభలో బీజేపీకి 2040కి పరిమితం చేసిన తర్వాత ఏదైతే లబ్ధి వచ్చిందో ఆ లబ్ధి మొత్తాన్ని కూడా విపక్షాలు చేజార్చుకున్నాయి. ఢిల్లీ, హర్యానా, ముంబై ఈ మూడు రాష్ట్రాల్లో కూడా డంకా బజాయించి బీజేపీ విజయం సాధించడంతో నరేంద్ర మోడీ బీజేపీ ఒక పెద్ద కంబ్యాక్ చేయగలిగింది. కశ్మీర్లో, చివరికి జార్ఖండ్లో అధికారంలోకి రాకపోయినా కూడా బీజేపీ ఓట్ల శాతం గణనీయంగా పెరిగింది. సో బీజేపీ మళ్ళీ గేమ్లోకి తిరిగి వచ్చింది. బీజేపీని ఎవరన్నా నిలువరించాలి అంటే బీహార్ ఎన్నికలు మాత్రమే కాంగ్రెస్కు ఉన్న ఆప్షన్. బీహార్ ఎన్నికలని గెలవాల్సినటువంటి అవసరం ఎన్డీఏకి ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ అవసరం మహాగఠబంధన్ అంటే కాంగ్రెస్ పార్టీకి ఉంది. సో మహాగఠబంధన్ ఈసారి ఓడిపోయినట్టయితే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్ అనేది ఉండదు ఆ ప్రాంతంలో. ఆర్జేడీకి కూడా తేజస్వి యాదవ్ యొక్క నాయకత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభావం వచ్చే ఎన్నికలకి ఉండదు ఎట్టి పరిస్థితిలో. సో ఇప్పటికే ఆయన అనారోగ్యంలో ఉన్నారు, ఆయన ప్రచారం చేసే స్థితిలో కూడా లేరు ఇప్పుడు. సో మహాగఠబంధన్ తప్పు ఎక్కడ చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది? తప్పును బీహార్ లోపల చేయట్లేదు, బయట ఎక్కువ తప్పులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అండ్ మహాగఠబంధన్. రెండు పరిణామాలు. ఒకటి మహారాష్ట్రలో జరిగింది. మహారాష్ట్రలో బీహారీల యొక్క సంఖ్య చాలా ఎక్కువ. ఓట్లని స్పెషల్ ఇన్సెంటివ్ రీజియన్లోంచి తీసేసినా కూడా వీళ్ళ ప్రభావం అక్కడ ఉన్నటువంటి ఓట్ల మీద ఉంటుంది. వీళ్ళ మీద దాడులు జరిగినా, వీళ్ళ మీద అక్కడ అత్యాచారాలు జరిగినా, హిందూ మాటలను వీళ్ళని కొట్టినా, మా దగ్గరకు వచ్చి కూలి పని చేసే వాళ్ళు అవమానించినా దీని ప్రభావం తక్షణం బీహార్లో పడుతుంది. ఇది చాలా డేంజరస్ థింగ్. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్ధవ్ థాకరే నాయకత్వంలో ఉన్నటువంటి శివసేన గ్రూపులు రాజ్ థాకరేతో చేతులు కలిపారు. ముంబైలో చుట్టుపక్కల ప్రాంతాల్లో బీహారీల మీద మరాఠీ మాట్లాడని కారణంగా పెద్ద ఎత్తున దాడులు చేసినటువంటి ఆర్జేడీ, అదే రాజ్ థాకరేకి చెందినటువంటి నవనిర్మాణ సేనతో ఉద్ధవ్ థాకరే కలుస్తోందన్నటువంటి వార్తలు వస్తున్నాయి. దీని అర్థం ఏంటి అంటే బీహారీలను కొట్టేవాడు, బీహారీలను దాడులు చేసేవాడితో ఉద్ధవ్ థాకరే జత కడుతున్నాడు, ఉద్ధవ్ థాకరేతో కాంగ్రెస్ పార్టీ జత కడుతుంది. సో కాంగ్రెస్ మీద దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. కాంగ్రెస్తో జతకట్టి కూటమి ఏర్పాటు చేసినటువంటి తేజస్వి యాదవ్ మీద కూడా ఇది పడుతుంది. తాజా చాలా మంది గుర్తులేదేమో కానీ 2015లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు బీహారీ వర్సెస్ బాహరీ అనేటువంటి నినాదం అప్పట్లో బాగా పనిచేసింది. లోకల్ బీహారీ అండ్ బయట వాళ్ళు అనేటువంటి, అంటే ఎంతమంటే నరేంద్ర మోడీ ఓడిపోయిన పరిస్థితి అప్పట్లో. అంటే అలాంటి బీహారీలు తమ మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఈ సమయంలో ఈ మీటింగ్ మహారాష్ట్రలో జరగడం వల్ల దాని ప్రతిఫలం కేవలం మహారాష్ట్రలో ఉన్న బీహారీ మీద కాకుండా బీహార్లో ఉన్నటువంటి ఓటర్ల మీద కూడా చాలా స్ట్రాంగ్గా పడుతుంది.
మనల్ని కొట్టేవాడు, మనల్ని మీద ఇంత దాడులు చేసేవాడు, హిందీ మాట్లాడుతున్న కారణంగా దెబ్బలు కొట్టేవాడు ఉద్ధవ్ ఠాక్రేతో కలుస్తున్నాడు, ఉత్తర కాంగ్రెస్తో కలుస్తుంది, కాంగ్రెస్ ఆర్జేడీతో కలుస్తుంది, రాష్ట్రీయ జనతా దళ్తో కలుస్తుంది, తేజస్వి యాదవ్తో పొత్తు పెట్టుకుంటే ఇది ఒక రకంగా తమను తాము తొక్కేసుకునేటువంటి తత్వం కాంగ్రెస్. కనీసం ఎన్నికల వరకు ఆపొచ్చు తెలివిగా అయితే. రెండు పార్టీలు ఆగలేదు, కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. ఒకటి. రెండో అతిపెద్ద తప్పు ఇది కర్ణాటకలో జరుగుతుంది. కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం బహిరంగ ప్రదేశాలలో, ప్రభుత్వ స్థలాల్లో, స్కూళ్లలో, కాలేజ్ ఇలాంటి ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్ని నిషేధిస్తామని చెప్పి చెప్పింది. అంటే దీనికి సంబంధించి ప్రియాంక్ ఖర్గే, మల్లికార్జున ఖర్గే కుమారుడు, ఆయన లేఖ కూడా రాశారు. తక్షణం ఆలోచించండి అని చెప్పి విధి విధానాలు కూడా నిర్ణయించమని చెప్పి రాశారు సీఎం. అక్కడ కాంగ్రెస్లోని అంతర్గత యుద్ధానికి ఇది ప్రతిబింబంగా చెప్పాలి. ఎందుకంటే సిద్ధరామయ్య తర్వాత తాను ముఖ్యమంత్రి కావాలని నికేష్ కుమార్ ప్రయత్నాలు చేస్తూ ఉండగా డికే శివకుమార్ గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన యాక్టివ్ కూడా పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత ఆయనకి ఇప్పటికే ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది ఆర్ఎస్ఎస్లో. సో ఆయన ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ఆయన పట్టుబడుతున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ యొక్క ధన సంపదలన్నీ కూడా వనరులను సమకూర్చేది శివకుమారే, ఆబ్వియస్లీ అందరూ తెలుసు. సో అతన్ని దెబ్బ కొట్టేందుకు సిద్ధరామయ్య ప్రియాంక ఖర్గేని రెచ్చగొట్టారు. ప్రియాంక ఖర్గే ఆర్ఎస్ఎస్ పైన అటాక్ చేస్తూ బహిరంగ కార్యక్రమాల్లో ఆర్ఎస్ఎస్ రాకూడదు, సుధీర్ కుమార్ అనేటువంటి గ్రామ సేవకుడు ఆర్ఎస్ఎస్ యూనిఫామ్ గణవేష్లో కూడా పాల్గొన్నారు, ఆయన ఫోటోను కూడా చూపించి ఆయన సస్పెండ్ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో పాల్గొనడానికి లేదని చెప్పి ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేశారు. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటే, మాట్లాడడానికి ఆర్ఎస్ఎస్ అవుతుంది, చట్టం కూడా తయారు చేయాలన్నప్పుడు ప్రభుత్వకు సంబంధించినటువంటి భూముల్లో వేరే వాళ్ళు ఏ సంస్థలకి, ప్రైవేట్ సంస్థలు ఎవరికి ఇవ్వకూడదు, దీన్ని పదాలు మార్చాల్సి ఉంటుంది. అర్థం కూడా చాలా చోట్ల ముస్లింలు క్రైస్తవులు చేసినటువంటి కార్యక్రమాల మీద కూడా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో లేకుండా చేయాల్సి వస్తుంది. అంటే ఎవరైతే మైనారిటీస్ ఉంటారో వాళ్ళు కూడా కోపం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆర్ఎస్ఎస్కి ఇలాంటి ఇబ్బందులు ఇవన్నీ కొత్త కాదు, తట్టుకుని బయటకు రావడానికి కూడా అనేక మార్గాలు ఆర్ఎస్ఎస్కి తెలుసు. కానీ మైనారిటీస్కి దీనికి సంబంధించి దెబ్బ పడే అవకాశం ఉంది. అది బీహార్ ఎలక్షన్స్ను కూడా మీకు ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు.